Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పరిరక్షణకు ప్రాముఖ్యతను కల్పించాల్సి ఉందని, ప్రకృతిని పరిరక్షిస్తేనే మానవాళి మనుగడ సాధ్యమని గుర్తించాలని సికింద్రాబాద్ శాసనసభ్యులు మాజీ డిప్యూటీ స్పీకర్ తిగుళ్ల పద్మారావు గౌడ్ అన్నారు. సికింద్రాబాద్లో చేపట్టిన మట్టి గణపతి విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని పద్మారావు గౌడ్ గురువారం సీతాఫల్ మండిలోని తన క్యాంపు కార్యాలయంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పద్మారావు గౌడ్ పేర్కొన్నారు. సీడ్ గణేష్ ఆవిష్కరణ కాగా తెనాలి డబల్ హార్స్ మినపగుండ్ల సంస్థ ఆధ్వర్యంలో రూపొందించిన సీడ్ గణేష్ పర్యావరణ అనుకూల వినాయక ప్రతిమల పంపిణీ కార్యక్రమాన్ని శాసనసభ్యుడు పద్మారావు గౌడ్ గురువారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు తిగుళ్ల రామేశ్వర్ గౌడ్, కార్పొరేటర్ సామాల హేమ సుందర్, బీఆర్ఎస్ సీనియర్ నేత గుండవేని రాజేష్ గౌడ్ పెద్దన్న, సంస్థ తెలంగాణ రాష్ట్ర మార్కెటింగ్ అధికారి జి ప్రవీణ్ గౌడ్, తీగల జస్వంత్ గౌడ్, బాలాజీ, బాలస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఆమె డాక్టర్ రామోడి ఇంతకు ముందు ఒక వినాయకుడు నీకే ఇస్తున్నా. ఏమైనా అనుకోవచ్చులే కరీంనగర్ ఇంటికి వచ్చిందా నేను కరీంనగర్లో అదే ఇది సీడీ. ఇది చెప్పు, నువ్వే చెప్పు, చెప్పురా, జోక్ కాదు నిజం చెప్పు. ఈ బోని అంటే రెండు విత్తనాలు ఉంటాయి ఇప్పుడు. దాంట్లో పట్టుకోకుండా నువ్వు చేసి పంపిస్తావు అవి, నువ్వు చేసి పంపిస్తావు. ముందు దాన్ని ఇచ్చినట్టు ఒక ఫోటో దిగాయి. డబ్బలు పడుతున్నాయి రా.
నేను మునుపటాయన అమ్మ నువ్వే కొబ్బరి కొట్టున్నావు, నేను కట్టాను పట్టుకున్నావు. ఇది అలా సీడ్ ఉంటుంది చూడాలి. ఇది ఈ బాక్స్ పెట్టుకో, ఆమె పెట్టి రాజేష్ కాదే మనోళ్ళు ఎవరైనా వస్తే తలా ఒకటిస్తా, నిన్నే ఇచ్చేయాలి కదా. అరే గోపాల్ తమ్ముడు దిగండి రైట్, ఎవరికైనా నీళ్ళు ఇవ్వలే మందులు తీసుకో. రాజేష్ నువ్వు ఇచ్చినావా?